ఇగో ఫస్ట్ దిశ పత్రికల కొండా సురేఖకు సంబంధించినటువంటి ముఖ్యమైన విషయం ఇది. I'm sorry అంటా ఉంది, ఇప్పుడు సారీ చెప్తా ఉంది. నా వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నా, మనోభావాల్ని దెబ్బతీయడం నా ఉద్దేశం కాదు. స్వయం శక్తితో ఎదిగిన Samantha నాకు ఆదర్శం. మహిళల పట్ల కేటీఆర్ చిన్నచూపు ధోరణి మంత్రి కొండా సురేఖ. మహిళల పట్ల చిన్నచూపుతో ధోరణితో వ్యవహరిస్తున్న కేటీఆర్ విమర్శించే క్రమంలో Samantha, rakul preet singh సహా పలువురు సినీ నటులపై తాను చేసిన వ్యాఖ్యలని వెనక్కి తీసుకుంటున్నట్టు మంత్రి కొండా సురేఖ ప్రకటించారు. తన వ్యాఖ్యలతో మనస్తాపానికి గురైన వారందరికీ బేషరతుగా క్షమాపణలు చెప్తున్నానని మంత్రి పేర్కొన్నారంటూ కొండా సురేఖ గారు. యాక్చువల్గా ఎంతో కష్టపడి పైకి వచ్చింది, చాలా పోరాటం చేస్తుంది. ఆనాడు kcr మీద పోరాటం చేసింది, kcr తో కలిసి ఉన్నా మళ్ళా పోరాటం చేసి బయటకు వచ్చింది. అంటే తన వ్యతిరేక గళాన్ని ఎక్కడున్నా సరే వినిపిస్తుంది అని అనుకున్నటువంటి మంత్రికి ఎట్లాంటి ఆలోచనలు ఉన్నాయో చూడరు. మహిళా మంత్రి కాబట్టి ఇక మనం ఏం అనలేని పరిస్థితికి వచ్చేసినాం. ఆమె ఒక మహిళ అయి ఉండి మరొక మహిళ గురించి అట్లా మాట్లాడడం మరి అది ఎంతవరకు సమంజసం, ఎంతవరకు కరెక్ట్ అనేది ఇక సోషల్ మీడియాల కింద కామెంట్లు చూస్తే అర్థమైపోతాయి. భవిష్యత్తులో మళ్ళీ ఒకసారి నోరు జారకుండా ఉండేంత మాటలు వచ్చేసినాయి ఇప్పుడు ఆమెకి. అసలు యాక్చువల్గా అది పెద్ద విషయము కాదు, అటు పక్క పోవాల్సిన సందర్భం కూడా కాదు. తను అనవసరంగా కేటీఆర్ని ఏదో అందామని చెప్పి ఆయన ఆ Samantha అని rakul preet singh అని చెప్పి వాళ్ళని కలిపి మొత్తానికి ఆమె ఇంకా లోపల పడ్డది. అసలుకే కొంత మైనస్ ఉంది ఆమె మీద, దాంతోపాటు ఈ మాట అన్నందుకు ఇంకా దారుణాతి దారుణంగా యాక్చువల్గా వాళ్ళు సోషల్ మీడియాలో బీఆర్ఎస్ వాళ్ళు పెట్టిర్రు, తప్పే అది. ఈమెకు షాదీ ముబారక్ ఎవరు ఇచ్చిండ్రు, వీళ్ళకు కళ్యాణ లక్ష్మి ఎవరు ఇచ్చిండ్రని రఘునందన్ రావు దండేసిండు అని చెప్పి ఆ మాట అన్నారు. కానీ అది దండ పూలదండ కాదు, అది వేసింది నూలు దండ. సో నూలు దారం వేసినటువంటి దండ అది ఒక అక్కకి తమ్ముడు వేసినట్టుగానే వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నప్పటికీ అది ఆడికే ఇడిచిపెడితే అయిపోతుండే. నన్ను అన్నారు కాబట్టి నేను ఎందుకు ఊకోవాలన్నట్టుగా అయిపోయింది. నన్ను అన్నారు, నేను ఎందుకు ఊకోవాలని ఆయన ఆమె కూడా ఏదో ఒకటి అంటగట్టాలి. నాకేమన్నా మళ్ళీ ఏమన్నా అడిగితే ఏమంటా ఉన్నదంటే నాకు లోపల ఇన్ఫర్మేషన్ ఉన్నది, అందుకోసమే అది బయటకు రాలేదు. Naga Chaitanya Samantha విడాకులు ఎందుకైనాయో నాకు తెలుసు కాబట్టి నేను అన్నా అంటే అది వాళ్ళ వ్యక్తిగత విషయము, అది అవసరమే లేకుండే తను కేటీఆర్ని ఇబ్బంది పెడదామని చెప్పి తనే ఇబ్బందులు పడ్డది, తనే ఆయనతో ఆగంలో పడ్డది. దీంతో పాటు కేసులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి. ఇలా నాగార్జున ఇగో డైరెక్ట్ కేసే వేస్తున్నారు ఆయన పైన, ఆమె పైన. ఇగో ఇక్కడ చూడండి, కొండా సురేఖపై నాగార్జున పరువు నష్టం దావా. Naga Chaitanya Samantha విడాకులపై తప్పుడు ఆరోపణలు చేశారు, మా కుటుంబ పరువుకు నష్టం కలిగించారు. పిటిషన్లో ప్రస్తావన నేడు నాంపల్లి కోర్టులో విచారణ అంటూ సినీ హీరో నాగార్జున ఇక సరే, ఎందుకంటే అది వాళ్ళ ఇంటర్నల్ విషయం అయినప్పటికీ తను బయటకు వచ్చి అట్లా చెప్పడం కరెక్ట్ కాదు కాబట్టి, అది నిజమైనప్పటికీ కూడా తనకు అవసరం లేదు, మంత్రి గారికి ఆ ముచ్చటతో పనే లేదు, సంబంధమే లేదు. అయినప్పటికీ తన ఆయనతో ఆ మాట అన్నది ఇలా కేసుల పాలు కూడా అయింది. మంత్రి పదవి కూడా పోగొట్టుకునే పరిస్థితికి వచ్చింది కొండా సురేఖమ్మ. మరి ఎందుకోసం ఆ ఉత్సాహం, మరి అత్యుత్సాహం ఏంది అసలు? అది అట్లా చేయకూడదు కదా. ఇప్పుడు దానివల్ల నీకు ఒక్కదానికి కాదు, పూర్తి ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరే కదా. రేవంత్ రెడ్డి కూడా ఇది నెగిటివ్ అవుతుంది కదా. అది చూడాలి ఒకసారి. ఏదైనా అనే ముందు ఆ హోదాలు ఉన్నప్పుడు, ఆ బాధ్యతలు ఉన్నప్పుడు ఆలోచించి మాట్లాడాలి, అంతే తప్ప ఇక నాకు ఎదురు లేదు తిరుగులేదు, నేను ఏమైనా నడుస్తుంది ఏమైనా మాట్లాడచ్చు అంటే ఏం జరుగుతుంది, ఇట్లా జరుగుతుంది. మంచి మంచివాడే మాటలు కలిసిపోయిండు. మనం ఎంత మనం ఎంత తొందరపడకూడదు. ఏదైనా మాట్లాడేటప్పుడు మంచి బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నాం, హోదాలో ఉన్నాం, ఏదైనా సరే ఏదైనా ఆలోచించి మాట్లాడే ప్రయత్నం చేయాలి. నలుగురికి ఆదర్శంగా నిలబడాలంటే అట్లా చూడాలి. ఇక కాదు ఏమైతే ఏమున్నది నేను నా ఇష్టం అనుకుంటే గిట్ల అవుతుంది లాస్ట్కి. ఏమైంది, ఇలా మంత్రి పదవి కూడా పోగొట్టుకుంటావు అనవసరంగా.